హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నానమ్మ ఇప్పుడేమీ కిందికి రాలేను కాసేపు అంటూ తన మాటలు ఆపింది ఆపింది. అప్పటికే మధు గుండె వేగం పెరిగింది. భయంతో వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా విక్కీ. అతన్ని చూడగానే మధుకి గుండె ఆగినంత పని అయింది. విక్రమ్ గారు ఆశ్చర్యం పోయింది. వెంటనే మధు చేతిని పట్టుకుని వాటర్ ట్యాంక్ వెనక్కి తీసుకుని వెళ్ళాడు. విక్రమ్ గారు మీరెందుకు వచ్చారు? అసలు ఎందుకు వచ్చారు? ఎలా వచ్చారు? భయపడుతూనే అడిగింది మధు. ఈ టైంలో నేను ఎందుకు వస్తాను మధు? సూటిగా ఆమె కళ్ళల్లో చూశాడు. ఇంకా ఏది అయితే అది అయ్యిందని మధు ఊపిరి పీల్చుకుని వదిలి, నా నిశ్చితార్థమని మీకు తెలుసు కదా, అయినా టైం కాని టైంలో ఇలా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్టేనా? మాట్లాడలేదు విక్కీ. మధు కళ్ళల్లో సూటిగా చూశాడు. మీ మనసులో నా గురించి ఏమి అనుకున్నా సరే నేను మాత్రం మీకు ఎప్పటికీ సొంతం కాలేను. నాకు ఈ ప్రేమ దోమ ఇలాంటివి అస్సలు నచ్చవు. ఇంకొక విషయం విక్రమ్ గారు, ఇప్పుడు నేను చదువుకుంటున్నాను అంటే, సంతోషంగా ఉన్నాను అంటే అందుకు కారణం మా అత్త. నాకంటూ మంచి జీవితాన్ని ఇచ్చిన మా అత్తకి ఏదన్నా రుణం తీర్చుకునే అవకాశం ఉంది అంటే నేను తన ఇంటి కోడలుగా అడుగు పెట్టడమే. ప్లీజ్ విక్రమ్ గారు, నా బ్రతుకు ఏదో నన్ను బ్రతకనివ్వండి అని మధు అనగానే విక్కీ ఒక్కసారిగా మధు మెడ దగ్గర చెయ్యి వేసి ఆమె పెదవులను అందుకున్నాడు. షాక్ అయ్యింది మధు. వెంటనే తేరుకుని అతన్ని కొట్టింది, గింజుకుంది. కానీ విక్కీ వదలలేదు. ముందు కోపంగా పెట్టిన ముద్దుని ప్రేమగా మార్చాడు. ఆమె నడుమును దగ్గరగా చెయ్యి వేసి మరింత ఆమెని దగ్గరకు లాక్కొని ముద్దుని కొనసాగించాడు. గింజుకోవటం ఆపింది మధు. ఆమె కంట్లో కన్నీరు విక్కీ చెంపకి తగిలింది. మెల్లగా ఆమె పెదవులను వదిలి I love you Madhu అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి మధును గుండెలకి హత్తుకున్నాడు. క్షణకాలంలో జరిగిన చర్యకు మధుకి ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వు లేకుండా నా లైఫ్ నేను ఊహించుకోలేను మధు. చెప్పాను కదే, నేను నీకు కరెక్ట్ మొగుణ్ణి అని అంటూ మధుని వదిలాడు. చలనం లేని బొమ్మలా నిలబడి ఉంది మధు. మధు ఏంటి అలా చూస్తున్నావ్? కోపంగా విక్రమ్ చెంపపై కొట్టింది. చిన్నగా నవ్వాడు. ఏంటి నువ్వు చేసిన పని? అస్సలు నా గురించి నీ పాఠం ఆపు. నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలీదు. తెలిస్తే ఇలా మాట్లాడవు అని మధుని అక్కడే కూర్చోబెట్టి ఆమె ఒడిలో పడుకున్నాడు. ఏంటి విక్రమ్ గారు, మీరు అసలు ఏం చేస్తున్నారు? మీరు మీకు పుణ్యం ఉంటుంది. దయచేసి వెళ్ళిపోండి. మా నానమ్మ కానీ వచ్చింది అంటే చాలా పెద్ద గొడవ అవుతుంది. వెళ్ళండి విక్రమ్ గారు. ఎక్కువ మాట్లాడకు మధు. నాకు అసలే చిరాకు. నువ్వు ముందు నా తల నిమురు. ముందు కోపం పీక్స్లోకి వెళ్ళింది విక్రమ్ గారు. అరవకు, బెదిరిస్తాను కానీ ముందు చెప్పిన పని చెయ్ మధు. లేదంటే ఇంతకు ముందు పెట్టాను కదా ముద్దు, అదే పెడతానని విక్రమ్ అనగానే మధు ఏం మాట్లాడలేదు. సైలెంట్గా అతని తల నిమురుతూ ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది మధు. కోపంలో ముద్దుగా ఉంటావు మధు, ప్లీజ్ ఒకసారి మాట్లాడవే అంటూ ఆమె తల చేతిని పట్టుకున్నాడు. ఆపుకోలేకపోయింది మధు. తన బాధ పైకి చెప్పుకోలేక వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెని ఓదార్చే ప్రయత్నం చేయలేదు విక్కీ. మధు ఏడ్చే వరకు మౌనంగానే ఉన్నాడు. ఏడ్చి ఏడ్చి చెంపల మీద కన్నీరు తుడుచుకుని విక్కీ వైపు చూసింది. ఎందుకు ఏడ్చావు మధు? నేను ముద్దు పెట్టినందుకా? లేదంటే నేను ఉండగా నీకు కృష్ణకి నిశ్చితార్థం అవ్వదనా? విక్కీ మాటలు విస్తుపోయింది మధు. ఏంటి మధు, నేను చెప్పింది నిజమా? నా గురించి అన్నీ తెలిసే మీరు నా వెంట పడుతున్నారా? అవును. ఎందుకు? నీతో కలిసి బ్రతకడానికి నేను సిద్ధంగా ఉన్నాను మధు. నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టం లేదని. కానీ నువ్వు నాకు కావాలి మధు. నీకు నేను ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నిన్ను వదిలే ప్రసక్తి ప్రసక్తి అయితే లేదు. మాట్లాడలేకపోయింది విక్కీ. మాటలకి చూపులకి తనకి జ్వరం ఒక్కటే తక్కువ.
విక్రమ్ గారు. నాకు తెలుసు మధు, నేను ఇంతలా టార్చర్ చేస్తున్నా నువ్వు నీ వాళ్ళకి ఎందుకు చెప్పటం లేదంటే అక్కర్లేని గొడవలు ఎందుకని. కానీ నీ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధం. వస్తాను. ఇంకాసేపుంటే నువ్వు ఇక్కడే టెన్షన్తో చచ్చేలా ఉన్నావు. ఎందుకంత టెన్షన్ పడతావు? కూల్ మధు, నీకు తోడుగా విక్కీ ఉన్నాడు కదా అని మధు చెంపపై ముద్దు పెట్టి, కిందికి వెళ్ళు, లేదంటే నీకోసం మీ నానమ్మ పైకి వస్తుంది. మధు ఇంకేం మాట్లాడలేదు. విక్కీకి దూరం జరిగి పైకి లేచింది. చూడు, నా కోసం నువ్వు కృష్ణకే కాదు మీ మామయ్య శరత్కి చెప్పినా సరే ఎవడు నన్నేం చేయలేడు. వస్తాను అని మధు నడుమును గిల్లి అక్కడి నుంచి వెళ్ళాడు. నిస్సహాయంగా చూసింది మధు. మధు మధు ఎక్కడున్నావు? ఎంత పిలిచినా పలకవే అంటూ మధు దగ్గరకు వచ్చింది భువన. నానమ్మ అంటూ కంట్లో చిరుతడిని తుడుచుకొని, ఏంటి ఇలా వచ్చావు? ఈ టైం వరకు ఇక్కడ ఎందుకు? రేపు మళ్ళీ ఊరు వెళ్ళాలి కదా, మీ వదిన వాళ్ళ ఫ్యామిలీకి కబురు చెప్పాలి కదా, ఇప్పటికే లేట్ అయింది, పడుకో. సరే నానమ్మ అని ఆలోచిస్తూ కిందకు వచ్చింది మధు. కానీ ఆ రాత్రంతా మధుకి నిద్ర లేదు. విక్కీ మాటలు ఆమెకి ఎక్కడలేని భయం కలిగించింది. నిద్రకి దూరం అయ్యేలా చేశాయి. మధు, నువ్వు రెడీ అవ్వటం అయ్యిందా అంటూ లోపలికి వచ్చిన కృష్ణ మధుని చూడగానే షాక్ అయ్యాడు. చేతిలో ఫోన్కి వచ్చిన మెసేజ్ చదివే పనిలో మధు ఉంటే కృష్ణ మాత్రం మధు రూపం చూసి మురిసిపోయాడు. కుంకుమ మరియు గంధం రంగు కాటన్ డ్రెస్ వేసుకుంది మధు. ఎప్పట్లానే సింపుల్గా రెడీ అయిన కృష్ణ కంటికి మధు ఎంతో అందంగా కనిపించింది. మధు ఆర్తిగా పిలిచాడు. ఏంటి బావా అని వెంటనే ఫోన్ పక్కన పెట్టి నవ్వుతూ పైకి లేచింది. మధు ముఖంలో ఏదో కంగారు చూసిన కృష్ణ, ఏమైంది టెన్షన్గా ఉన్నావు? ఏం లేదు బావా, కాఫీ ఇవ్వనా? హా ఇవ్వు. సరే కూర్చో అని వంటగదికి వచ్చి నైట్ విక్కీ చేసిన పని, అతని మాటలు తలుచుకొని దీర్ఘ ఆలోచనలో ప్రయాణం మొదలుపెట్టింది మధు. ఆ ప్రయాణానికి ఫుల్ స్టాప్ లేదు. ఎక్కడ ఆగాలో తనకి తెలియటం లేదు. పాలు పొంగుతున్న మధు తన ఆలోచనా ప్రపంచం నుంచి బయటికి రాలేకపోయింది. మధూ మధూ అంటూ కంగారుగా స్టవ్ ఆఫ్ చేసి మధు నెత్తిన ఒక్కటి వేశాడు కృష్ణ. హా బావా అంటూ కోపంగా కృష్ణ వైపు చూసి, ఎందుకు బావా ఇంత గట్టిగా కొట్టావ్? ఎందుకు కొట్టానో నీకు తెలియదా? ముందు నువ్వు నాతో పాటు లోపలికి రా అని మధు పక్కనే ఉన్న రూమ్ కి తీసుకెళ్ళాడు. కొనసాగుతుంది.